ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి లోపాలు, దానివల్ల నేను ప్రభుత్వానికి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ రావాలని ఉద్దేశం చేత నేను కార్యకర్త కొనసాగుతున్నానండి. ఎస్సీ కమ్యూనిటీ వర్గం సంబంధించినటువంటి సప్లాన్ నిధులన్నీ కంప్లీట్గా ఏమాత్రం మా వాళ్ళకి యూటిలైజేషన్ లేకోకుండా మొత్తం ఆయన స్వలాభాల కోసము దానికోసం యూజ్ చేశారండి. మా వాళ్ళు చాలా ఇబ్బంది పడడం. గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ట్రాక్టర్సు, తర్వాత సుమోలు, తర్వాత ఇన్నోవాసు మొత్తం ఇచ్చి ఆయన ఆదుకున్నారు. అట్లాంటి తర్వాత భూములు కూడా ఆయన కొన్ని ఎస్టీ ఎస్టీలకి భూములు కూడా పంచడం జరిగింది. తర్వాత ఎస్సీ కాలనీస్లో రోడ్లు, మంచినీళ్ళు వేయడం జరిగింది.
ఇప్పుడు సప్లై నిధులన్నీ జగన్ వాడేశారా?
కంప్లీట్గా అండి, కంప్లీట్ ఏమాత్రం ఒక్క నిధి కూడా వాళ్ళకు వాడలేదు.
ఆ.
తర్వాత అన్ని పక్కదారి విషయం ఏంటంటే ఆ నిధులన్నీ విజయవాడలో ఆ విగ్రహం కట్టడానికి వాడాడు అని చెప్పేసి మాకు సమాచారం ఉందండి.
అబ్బా. ఆ.
అంబేద్కర్ విగ్రహం చేశాడు శృతివర్ణం అని అక్కడ వాడాడని మాకు సమాచారం ఉంది సార్.
ఉమ్, ఉమ్. కట్టడం మంచిదే కానీ దానికి మీ అందరి నిధులు వాడుకోవడం తప్పు తప్పు తప్పు.
నిధులు వాడడం అనేది చాలా దారుణం సార్. అసలు ఇంకోటి ఏమంటే పాపం మాస్క్ అడిగిన పాపానికి విశాఖపట్నంలో ఆ డాక్టర్ పేరు ఏది, Sudhakar doctor గారిని దారుణంగా పిచ్చివాడిగా చిత్రీకరించి ఆయన్ని చంపడం జరిగిందండి.
Sudhakar
తర్వాత ఇంకొక M L C door delivery door ఒక ఒక ఎస్సీ డ్రైవర్ని ఒక ఎమ్మెల్సీ ఆయన్ని చంపేసి డోర్ డెలివరీ డోర్ డెలివరీ చేయడం జరిగింది.
door delivery door delivery. ఉమ్.
తర్వాత ఎంతోమంది ఎస్సీ మహిళలందరినీ మానభంగాలు చేసి చాలా ఘోరంగా అవన్నీ బయటికి రాలేదు. కానీ
మీరు ఇప్పుడు ధర్మవరం నియోజకవర్గం కదా సార్, మీ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది కేతిరెడ్డిది?
అవును సార్, మా ఎమ్మెల్యే పనితీరు మేము అసలు పరిటాల శ్రీరామ గారు రాక మునుపు, రంగంలో రాకమునుపు మేమంతా వై ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా భయం భయంతో ఎక్కడెక్కడ లోపల ఉండేవారు సార్. ఆయన వచ్చిన తర్వాత ఆయన ధైర్యం చెప్పి అందరినీ బయటికి లాగి పార్టీని ఒక గాడిలో నడిపించారు. ఆయన ధైర్యంతోనే అందరూ ఉవ్వెత్తున ఇప్పుడు జరిగింది, ఆయన వెంట నడవడం జరిగింది సార్. ఆయన ద్వారానే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఊ ఈ నియోజకవర్గంలో ఊపు అందుకుంటుందని చెప్పవచ్చు సార్. ఆయన గురించి సిట్టింగ్ ఎమ్మెల్యే గారి గురించి చెప్పాలంటే ఆయన అక్రమాలు నేను చెప్పడం కన్నా చాలా పేపర్లో ఆడేయడం మస్తుగా వస్తున్నాయి. మరి తర్వాత నెక్స్ట్ గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్స్లో వస్తుంది, అది ఏంటో అందరికీ జగమెరిగిన సత్యం సార్.
ఇప్పుడు ఉమ్మడి అభ్యర్థిగా మీకు ఏ ఎమ్మెల్యే పోటీ చేస్తున్నారండి?
మాకు ఉమ్మడి అభ్యర్థిగా సత్యకుమార్ గారు బీజేపీ తరఫున, అంటే కూటమి కూటమిలో భాగంగా సత్యకుమార్ గారికి సీటు కేటాయించడం జరిగింది. మేము సంపూర్ణంగా ఆయనకి మా మద్దతు తెలియజేస్తున్నాం. అర్హత గల వ్యక్తి, బాగా తెలిసిన వ్యక్తి, మంచి నాలెడ్జ్ఫుల్ పర్సన్ అది సార్.